15 సెంటీమీటర్ల పొడవున్న మల్లెపూల దండ విలువ అక్షరాల 1980 ఆస్ట్రేలియన్ డాలర్లంటే మన కరెన్సీలో 1,14,000. అదేంటి, ఎందుకంత ఖరీదు అనుకుని ఆశ్చర్యపోతున్నారా? మలయాళ నటి నవ్య నాయర్కు మూర మల్లెపూల కోసం ఆస్ట్రేలియా అధికారులు అంత జరిమానా విధించడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఆమె మాత్రం తెలియనితనానికి మన్నింపు ఉండదు అని రియాక్ట్ అయింది. అయితే నవ్య మెల్బోర్న్ ఎయిర్పోర్ట్లో చేరిన వెంటనే కస్టమ్స్ అధికారులు ఆమె బ్యాగులోని మల్లెపూలను గుర్తించి జరిమానా విధించారు. ఎయిర్పోర్ట్ అధికారులు ఇచ్చిన షాక్తో తేరుకున్న ఆమె జరిమానా కట్టి అక్కడి నుంచి మెల్బోర్న్లో జరిగిన ఓనం కార్యక్రమానికి వెళ్లిపోయింది. అక్కడ తాను ఎదుర్కొన్న అనుభవాన్ని పంచుకుంటూ తాను తీసుకొచ్చిన పూలు 1,00,000 రూపాయలు ఖరీదైనవని, జరిమానా విధించే వరకు తనకు తెలియదని చమత్కరించింది. తాను ఇక్కడికి రాకముందు ఇంటి వద్ద తన తండ్రి తన కోసం మల్లెపూలు కొన్నారని, పూల దండను 2 భాగాలుగా కట్ చేసి తనకు ఇచ్చారని చెప్పింది. కొచ్చి నుంచి సింగపూర్ వరకు ఒక దండ పెట్టుకోమని చెప్పారని, అయితే సింగపూర్ చేరుకునే లోపు అది వాడిపోతుందని చెప్పి తదుపరి ప్రయాణంలో ధరించేందుకు ఇంకో దండను తన హ్యాండ్ బ్యాగ్లో ఉంచుకోమని ఆయన తనకు చెప్పారని చెప్పింది Navya Nair. అందుకు తాను దానిని ఒక క్యారీ బ్యాగ్లో ఉంచానని తెలిపింది. అయితే తాను చేసింది ఇక్కడ చట్ట విరుద్ధం, తనకు తెలియకుండానే చేసిన పొరపాటు ఇది అని కూడా నవ్య తెలిపారు. అయితే తాను చేసిన పొరపాటు క్షమించదగింది కాదని, అందుకే 15 సెంటీమీటర్లు పొడవున్న మల్లెపూల దండ తెచ్చినందుకు ఆస్ట్రేలియా అధికారులు 1980 ఆస్ట్రేలియన్ డాలర్లు చెల్లించమని అడిగారని తెలిపారు. అయితే ప్రపంచవ్యాప్తంగా మలయాళీలు ఎక్కడున్నా ఓనం పండుగను ఎంతో వైభవంగా జరుపుకుంటారు. ఈ ఏడాది కూడా ఓనం వేడుకలను గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. మలయాళీ అసోసియేషన్ ఆఫ్ విక్టోరియా నిర్వహించిన ఓనం వేడుకల్లో పాల్గొనేందుకు వారి ఆహ్వానం మేరకు మలయాళీ నటి Navya Nair ఆస్ట్రేలియాకు వెళ్లారు. ఆస్ట్రేలియాకు వెళ్లిన నవ్యను మెల్బోర్న్ అంతర్జాతీయ విమానాశ్రయంలో అక్కడి అధికారులు అడ్డుకున్నారు. 15 సెంటీమీటర్ల పొడవున్న మల్లెపూల దండను తీసుకెళ్లినందుకు ఆమెకు 1,14,000కు పైగా జరిమానా విధించారు. ఇక మెల్బోర్న్ ఎయిర్పోర్టు ఆస్ట్రేలియాలోని అత్యంత కఠినమైన బయోసెక్యూరిటీ చట్టాలను అమలు చేసే ప్రదేశాల్లో ఒకటి. ఆ ప్రాంతంలో ప్రయాణికులు పళ్ళు, విత్తనాలు, పూలు వంటి ఉత్పత్తులను తీసుకువెళ్లడం నిషేధించబడింది. వీటి వల్ల వ్యాధులు, తెగుళ్లు సులభంగా వ్యాపించే అవకాశం ఉన్నందున ఈ నిబంధనలు అమల్లో ఉన్నాయి. అయితే ఆస్ట్రేలియా ఎయిర్పోర్ట్ సిబ్బంది ఇచ్చిన షాక్తో ఏ మాత్రం నిరాశపడని Navya Nair ఓనం వేడుకల్లో ఉత్సాహంగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఆమె తన ఓనం వేడుకలను చూపించే రీల్స్ ని కూడా షేర్ చేశారు. 2 రోజుల క్రితం మెల్బోర్న్కు బయలుదేరే ముందు నవ్య విమానం లోపల ఉన్న ఫోటోలను కూడా పోస్ట్ చేశారు. అందులో నవ్య తన జుట్టులో మల్లెపూలు ధరించి కనిపించారు. ఇక సిబి మలైల్ తెరకెక్కించిన ఇష్టం Navya Nair తొలి చిత్రం. ఆ తర్వాత Navya Nair నందనం, మజతుల్లిక్కిలుక్కం, కుంజికూనన్, కళ్యాణరామన్, వెల్లితీరా, అమ్మ కిలిక్కూడు, గ్రామోఫోన్, పట్టణతిల్ సుందరన్, జలోల్పవం, సైరా వంటి చిత్రాల్లో నటించారు. మలయాళంలోనే కాకుండా తమిళ, కన్నడ భాషల చిత్రాల్లో కూడా Navya Nair నటించారు. ఆమె ఉత్తమ నటిగా కేరళ రాష్ట్ర చలనచిత్ర అవార్డును 2 సార్లు సొంతం చేసుకున్నారు. అయితే నవ్య నాయర్కు ఎదురైన అనుభవంతో ఎవ్వరు కూడా ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు మల్లెపూలు మాత్రం వెంట తీసుకుని వెళ్ళొద్దని నెటిజన్లు ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు.